హాయ్, నమస్తే. నేను మీ సలీం. మన రాష్ట్ర ప్రజలకు మన స్టేట్ డెవలప్మెంట్ ముఖ్యమా, లేదంటే మీరు అభిమానించే నాయకుడైతేనేమి, మీరు అభిమానించే పార్టీ యొక్క డెవలప్మెంట్ ముఖ్యమా అంటే మీరు ఏం చెప్తారు? నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే, మన ఇండియాలో IT అయితేనేమి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించి గత ముప్పై ముప్పై నలభై సంవత్సరాలుగా మన ఇండియాలో ఎంతలా డెవలప్ అవుతూ వస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాసెస్లో మన తెలుగు స్టేట్కి సంబంధించి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ are IT ఇండస్ట్రీస్ని ఎవరు తీసుకొని వచ్చారు అంటే మనం ఖచ్చితంగా చెప్పే పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు. అదేవిధంగా ఇలా హయ్యర్ స్టడీస్ చదువుకుంటూ ఉన్న పిల్లల కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ అనే కాన్సెప్ట్ని ఎవరు తీసుకొని వచ్చారంటే మనం ఖచ్చితంగా చెప్పే పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు. మరి ఇలా హయ్యర్ స్టడీస్ని కంప్లీట్ చేసుకొని ఎవ్రీ ఇయర్ లక్షల్లో ఈ సాఫ్ట్వేర్ విద్యార్థులు పక్క రాష్ట్రాలైన బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లకు వెళ్తూ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వర్క్ చేస్తూ ఉన్నారు. సో నా ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, గత ముప్పై నలభై సంవత్సరాలుగా మన కంబైన్డ్ స్టేట్ అయితేనేమి, తెలుగు స్టేట్కి అయితేనే స్టేట్ అయితేనేమి చీఫ్ మినిస్టర్లుగా పనిచేస్తున్న వ్యక్తులు మనం ఒకసారి పరిశీలిస్తే సీనియర్ ఎన్టీఆర్ గారు అయితేనేమి, ఎన్టీ రామారావు గారు అయితేనేమి, రైట్, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అందరూ కూడా మన రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తులు కావడం మనం చూస్తూ వచ్చాం. వీళ్ళే చీఫ్ మినిస్టర్లుగా, ముఖ్యమంత్రులుగా పనిచేస్తూ వచ్చారు. మరి ఎందుకు మన రాయలసీమలో ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ని, ఐటీని డెవలప్ చేయలేకపోయారు? మనకి ఇక్కడ గవర్నమెంట్ భూములు లేవా? రిసోర్సెస్ లేవా? లక్షల్లో every year software courses complete చేసుకుని చేసుకుంటూ వచ్చే విద్యార్థులు లేరా? కాలేజెస్ లేవా? రవాణా వ్యవస్థ లేదా? మరి ఎందుకు ఒక కర్నూలుని హైదరాబాద్కి ఆల్టర్నేటివ్గా, అనంతపూర్ని బెంగళూరుకి ఆల్టర్నేటివ్గా, అదేవిధంగా తిరుపతిని ఒక చెన్నైకి ఆల్టర్నేటివ్గా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని మనం ఎందుకు డెవలప్ చేయలేకపోయాం? అంతేకాకుండా ఇంకా ఒక కామెడీ విషయం ఏంటంటే, మనం ఎలక్షన్స్ టైంలో మరీ గొప్పగా ఒక విషయం చెప్తూ ఉంటాం. ఎగ్జాంపుల్, ఈ ఎలక్షన్స్లో ఐదు నుంచి ఏడు లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉద్యోగులు పక్క రాష్ట్రాలైన బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నుంచి మన రాష్ట్రానికి ఓటు వేయడానికి వచ్చారని చాలా గర్వంగా చెప్తూ వస్తున్నాం.
సో ఇప్పుడైనా మనం రియలైజ్ కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక పది లక్షల మంది, రెండు వేల ముప్పై నాలుగులో ఒక పదహైదు లక్షల మంది సాఫ్ట్వేర్ విద్యార్థులు విద్యార్థులు పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకు వచ్చి ఓటు వేశారు అనే పరిస్థితి రాకూడదని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా రియలైజ్ అవుతూ లక్షల్లో సాఫ్ట్వేర్ కోర్సులు కంప్లీట్ చేసుకుంటూ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని బయటికి వెళ్ళే బయట ప్రాంతాలకు వెళ్ళే విద్యార్థుల కోసం మన రాష్ట్రంలోనే కంపెనీలు అనేది స్థాపించకపోతే పది నుంచి పదహైదు లక్షల మంది విద్యార్థులు పక్క రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ జాబులు చేస్తూ పక్క రాష్ట్రాలకి ట్యాక్సులు కడుతూ ఆ రాష్ట్రాల డెవలప్మెంట్లో గ్రోత్లో మనం భాగస్వాములు అవుతూ అవుతూ వస్తాం. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మన రాష్ట్ర ప్రజలు ఎవరైనా ఎవరైతే ఏ మీరు ఏ పార్టీనైనా అభిమానించండి, ఏ పార్టీ నాయకుడి కోసమైనా పనిచేయండి, ఎలక్షన్స్ టైంలో మీ పార్టీ కోసం వర్క్ చేయండి. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ ప్రాంత అభివృద్ధి కోసమైతేనేమి, మీ పిల్లల భవిష్యత్తు కోసమైతేనేమి, రైట్, మీరు మీ పార్టీ నాయకులపైన ఒత్తిడి తీసుకొని వచ్చి మన స్టేట్ డెవలప్మెంట్ కోసం వర్క్ చేస్తే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని నా ఉద్దేశం. Thank you. Thank you for watching.